వస్తాం సార్ రేపు వస్తాం మేము మళ్ళీ హలో సార్ రాలేదు మళ్ళీ లెటర్ కొడుతున్నారు అంటే మీరు టూ టూ డేస్ టైం పడుతుందన్నారు కదా సార్ అన్నా బాగోలేదు కదా నువ్వు మరి మరి రావాలంటే మీరు వద్దు అన్నారో రాలేదు సార్ బాగో అవును సార్ అవును అవును వస్తాం సార్ రేపు వస్తాం ఇప్పుడు ఫోన్ చేయి ఎందుకంటే ఇవాళ వైజాగ్ వెళ్తాను ఇంకా గానీ ఫోన్ చేసి రోహిత్ మాట్లాడతాడు సార్ హలో సార్ చెప్పండి ఇది సార్ అందాక మీ ఫోటో చూసారు మీకు చేస్తాను సార్ ఇప్పుడు చేశారు సార్ ఫోను నేను వేరే దగ్గరికి వెళ్ళాను ఎందుకు పెట్టాను ఆయనకి నంబర్ ఇప్పుడే చేశారు సార్ ఫోన్ ఏమో ఏం రాలేదు అంటున్నారు అంటే ఆయన టూ డేస్ టైం తర్వాత మనం ఎలాగ వెళ్తాం సార్ అలాగానా మరి ఇవాళ సండే గానీ కొంచెం ఆయనకి ఫంక్షన్ అవన్నీ ఉన్నాయి అదే మీరు రేపు ఏ టైం అనేది చెప్తే నేను ఆయనకి చెప్తాను అలాగే సార్ అంటే మే మీరు చెప్తే మేము వస్తాం కదా సార్ మా టైం ఎలా మీకు కట్ అవ్వద్దు అలాగే నా అయ్యి అలాగే మరి ఇది మేము ఇంట్రెస్ట్ మాట్లాడుతున్నారు ఫోటో గట్రా చూసాం కాబట్టి ఎవరు సార్ అడిగారు ఆయన ఎమ్మెలిగారు ఇంట్రెస్ట్ మాట్లాడటం కదా సార్ అదే అదే ఆయన ఏదైనా చూసుకుని చెప్పండి ఏంటి సార్ నాకు ఫోన్ చేయండి అంటున్నాను వస్తాం సార్ రేపు వస్తాం మళ్ళీ హలో సార్ రాలేదు మళ్ళీ లెటర్ కొడుతున్నారు అంటే మీరు టూ టూ డేస్ టైం పడుతుందన్నారు కదా సార్ అమ్మో బావాలి కదా నువ్వు మరి మరి రావాలంటే మీరు వద్దు అన్నారేమో రాలేదు సార్ బాగో అవును సార్ అవును వస్తాం సార్ రేపు వస్తాం ఇప్పుడు పోన్ చేస్తే మనం వైజాగ్ వెళ్తాను ఇప్పుడు ఉన్నాం కదా ఫోన్ చేశారు మాట్లాడి సార్ హలో సార్ చెప్పండి ఆ ఇది సార్ ఇందాక మీ ఫోటో చూసారు మీకు చేస్తానో చేశారు ఇక్కడ ఇప్పుడు చేశారు సార్ ఫోను నేను వేరే దగ్గరికి వెళ్ళాను ఇందాకలే పెట్టాను ఆయనకి నెంబరు ఇప్పుడే చేశారు సార్ ఫోన్ ఏమో ఏం రాలేదు అంటున్నారు అంటే ఆయన టూ డేస్ ఇచ్చిన తర్వాత మనం ఎలాగ వెళ్తాం సార్ అలాగానా మరి వాళ్ళు సండే గానీ కొంచెం ఆయనకి ఫంక్షన్ అవన్నీ ఉన్నాయి అదే మీరు రేపు ఏ టైం అనేది చెప్తే నేను ఆయనకి చెప్తాను

ఏంటి సార్ నాకు ఫోన్ చేయండి అంటను